Welcome to V T V Prime. ఐఏఎస్‌లు అన్నీ తెలుసు అనుకుంటే కుదరదు. నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నించాలి అని చంద్రబాబు నాయుడు గారు ఐఏఎస్‌లకి క్లాస్ పీకారు. అంతవరకు బానే ఉంది. అయితే ఇది పొలిటికల్ governance, పాలిటీషియన్స్ చెప్పినట్టు మీరు వినాలి అని చెప్పని చెప్పినటువంటి ఆయన ఇప్పుడు మొత్తం ఐఏఎస్‌లదే బాధ్యత అన్నట్టుగా మాట్లాడుతాం. దానికేమో మధ్య మధ్యలో కలెక్టర్లు, మంత్రులు అంటూ మంత్రుల పేరు కూడా ఆయన యాడ్ చేస్తున్నాడు. కానీ నిజానికి ఇక్కడ జరుగుతుంది ఏంటి, పొలిటికల్ గవర్న్ governance అని ఏ రోజైతే ఆయన పదే పదే స్టార్టింగ్ హెచ్చరించారో ఫలితంగా ఏమైందంటే వీళ్ళ యొక్క పెత్తనం అనేటువంటిది చాలా చోట్ల తగ్గిపోయింది. సో వీళ్ళు ఇక మామ అన్నట్టుగానే తయారైపోయారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మాత్రం పాలన ఎప్పుడైతే పడకేస్తుందో ఎక్కడికక్కడ అన్నీ కూడా వాళ్ళకి ఆశించినటువంటి ఫలితాలు కాకుండా వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయో ఇప్పుడు పూర్తిగా బాధ్యత మాత్రం కలెక్టర్లదే అని చెప్పని అనడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పని వాడు బహిరంగంగా ప్రకటించకపోయినప్పటికీ కూడా వాళ్ళల్లో వాళ్ళు ఇదే రకమైనటువంటి సన్నాయి నొక్కులు నొక్కుకుంటున్నటువంటి పరిస్థితి. నిజంగా చూస్తే సమీక్షలో ఎక్కడా కూడా ఏ శాఖ కూడా చెప్పుకోదగినటువంటి అభివృద్ధి సాధించినట్టయితే కనిపించడం లేదు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వీళ్ళ మీద, కలెక్టర్ల మీద నెట్టేయటం అనేది ఇది ఎంతవరకు సబబు అని చెప్పని ఎగ్జిక్యూటివ్స్ వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటున్నటువంటి మాట. తర్వాత సాక్షాత్ వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేనే రాష్ట్రంలో పల్లెలు కన్నీరు పెడుతున్నాయని చెప్పని, మొత్తం పల్లెలన్నీ కూడా పడకేసాయని చెప్పని కొలికపూడి లాంటి ఎమ్మెల్యే మాట్లాడటం కూడా అదే సమయంలో ఇక్కడ గమనార్హం. అంటే పూర్తిగా పరిపాలన అనేటువంటిది పడకేసింది, ఎక్కడా ఆదాయం లేదు, రెవెన్యూ ఆదాయాలు తగ్గిపోతున్నటువంటి పరిస్థితి. ఆయన ఏదైతే చెప్తున్నాడో రైతులు, విద్యార్థుల యొక్క ఆత్మహత్యల గురించి, పైగా ఆత్మహత్యల మీద ఆడిట్ చేయాలని చెప్పిన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు తప్ప అసలు ఎందుకు జరుగుతుంది, ఏమైంది, ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం మనం అనేది లేదు. ఇక జీడిపి, జిఎస్డిపి వృద్ధికి సంబంధించి పన్నెండు పాయింట్ పదహారు శాతం లక్ష్యంగా పెట్టుకుంటే ఇప్పుడు కేవలం తొమ్మిది పాయింట్ ఎనభై ఎనిమిది శాతం వృద్ధే నమోదైంది. అందరూ సరిగ్గా పనిచేస్తే పదమూడు వృద్ధి శాతం రావాలని చెప్పని అన్నారు. వాళ్ళు పని చేయాలి అంటే ఏం చేయాలి? వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా సరే ఏ శాఖలో కూడా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ అనేటువంటిది లేదు. పూర్తిగా మంత్రులదే పెత్తనం. పోనీ ఆ మంత్రులైనా కూడా రెగ్యులర్గా వెళ్తూ ఇంటరాక్షన్ జరుపుతున్నారంటే అది కూడా లేనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ ఫెయిల్యూర్స్ అన్నిటినీ కూడా ఎగ్జిక్యూటివ్స్ మీదగా తోసేయటం, పొలిటికల్ governance అని చెప్పినేమో రాజకీయంగా ఎంజాయ్ చేయటం, ఇది జరుగుతున్నటువంటి స్థితిలో ఈ ఫ్రస్ట్రేషన్ని మా మీద పూర్తిగా చూపించడం అనేది ఇది అన్యాయం, కరెక్ట్ కాదని చెప్పని వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటున్న పరిస్థితి. ఏదేమైనా సరే పాలన అనేటువంటిది పూర్తిగా గాడి తప్పింది. దాన్ని గాడిలో పెట్టేటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి మీద కూడా లేదు అనేదే వాడు తేల్చి చెప్తున్నటువంటి మాట. చూద్దాం మరి భవిష్యత్తులో ఇంకా ఇలాంటి సవాళ్ళు ఎన్ని ఎదురవుతాయో వాళ్ళకి, వాళ్ళు వీటిని ఎలా ఫేస్ చేస్తారు. ఇది ఇలా ఉంటే ఆందోళన కలిగించే అంశం ఏంటి అన్నట్లయితే ముఖ్యంగా ఎక్సైజ్ ఆదాయం ఎనిమిది శాతం ఢమాల్. అంటే ఎక్సైజ్ రాబడి గత ఏడాది కన్నా ఈ ఏడాది ఏడు శాతం పడిపోయింది. ఇదే విషయాన్ని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ కూడా వెల్లడించేసరికి జీ ముఖ్యమంత్రి ముఖం చాలా ఇబ్బందికరంగా తయారైపోయింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద కార్యదర్శులు, శాఖాధికారులతో, కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలో ఆర్థిక శాఖ కార్యదర్శి వినయ్ చంద్తో కలిసి ఇచ్చినటువంటి ప్రజెంటేషన్లో ఈ కఠోర సత్యాలు అనేటువంటి బయటపడింది. గత ఏడాది జనవరి నాటికి ఎక్సైజ్ ఆదాయం పదహారు పాయింట్ సున్నా మూడు రెండు కోట్లుంటే ఈ ఏడాది జనవరి నాటికి పద్నాలుగు పాయింట్ తొమ్మిది అరవై మూడు మాత్రమే నమోదైంది. అంటే ఎక్సైజ్ మొత్తం రాబడి లక్ష్యం ఇరవై ఆరు పాయింట్ ఏడు వందల డెబ్భై కోట్లకైతే ఇప్పటి వరకు యాభై ఆరు శాతం మాత్రమే సాధించిందని తెలిపారు. అంటే ఇది ప్రధానమైనటువంటి ఇబ్బంది. మూలధనం వ్యయం పది శాతం. ఈ రకంగా ఆర్థికంగా పూర్తిగా ఒక నిస్తేజమైనటువంటి నిరాశ నిస్పృహ పరిస్థితుల్లో ఉంటే తెస్తున్నటువంటి అప్పులన్నీ కూడా ఏమైపోతున్నాయి, ఈ అప్పుల ఆదాయం అంతా కూడా ఎటుపోతుందనే దాని మీద కూడా మరొక విమర్శ కూడా కనిపిస్తూ ఉంది. ఇది ఓవరాల్గా పాలన యొక్క వ్యవహారం.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vtv Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.